శిల్పశ్రీ అనేటటువంటి ఆధునిక పద్యకావ్యంలో సురవరం ప్రతాపరెడ్డి, కీర్తి పురస్కార గ్రహీత ముంజనపల్లి వీరబ్రహ్మానందచారి గారు తెలంగాణ వీరుల యొక్క ఉత్సాహాన్ని, గొప్పతనాన్ని, కాకతీయుల యొక్క కాలంలో రుద్రమాదేవి యొక్క సైన్యంలో ఉన్నటువంటి నమ్మకాన్ని ఎంతో చక్కగా తేట తెలుగు ఛందస్సులో తేటగీతి పద్యంలో ఇలా వివరించారు. ఇచ్చటనున్న రాణి మరెచ్చటనున్నా శత్రుజయమ్మును గూర్చిన శంకయేలా, వైరి ప్రాణ నిలమ్ములు వరుసగొనంగా సాటిలేని విధమ్మున సాగగలము. చూడండి, ఎంతో చక్కగా ఇక్కడ ఉన్న రాణి ఎక్కడున్నా సరే ఇక మన విజయాన్ని గురించి శంకించాల్సినటువంటి అవసరమే లేదు. శత్రువుల యొక్క ప్రాణాన్ని వరుసగా తీసుకుందాము, ఇక మనం నిస్సంకోచంగా ముందుకి సాగిపోదాము అని ఆ సేనలు చేసినటువంటి ప్రతిజ్ఞ ఇది.